దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. విశ్వాసాన్ని పెంపొందించే ధ్యానం. నీ ప్రజలకు నీవు కఠిన కార్యములు చేసితివి. కీర్తనల గ్రంథం అరవయో అధ్యాయం మూడవ వచనం. కొన్ని విషయాలు కఠినంగా ఉన్నాయి అని కీర్తనాకారుడు దేవునితో అన్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఇందులో పొరపాటేమీ లేదు. జీవితంలో కఠినమైన విషయాలెన్నో ఉన్నాయి. ఈ మధ్య నాకు ఎవరో అందమైన ఎర్రటి పూల గుత్తి ఇచ్చారు. ఇవి ఎక్కడివి అని అడిగాను. ఇవి రాళ్లలో పూసిన పూలు, నేల ఏమీ లేని రాళ్లపైన ఇవి వికసిస్తాయి అని చెప్పారు. అప్పుడు నేను కఠినమైన పరిస్థితిలో ఉన్న దేవుని పుష్పాల గురించి ఆలోచించాను. గులాబీలపై లేని ఓ ప్రత్యేకమైన వాత్సల్యం ఇలాంటి రాతిపూల విషయంలో దేవుని హృదయంలో ఉందేమోనని నేను అనుకుంటాను. జీవితంలో ఎదురయ్యే పరీక్షలు మనలను కట్టడానికే కానీ పడగొట్టడానికి కాదు. కష్టాలు ఒక మనిషి వ్యాపారాన్ని పాడు చేయవచ్చు గాని అతని వ్యక్తిత్వాన్ని బాగుచేస్తాయి. బాహ్య పురుషుడి పాలిట కత్తి దెబ్బ అంతరంగ పురుషుడికి ఆశీర్వాద కారణం కావచ్చు. కొలిమిలో దగ్ధమై సమ్మెట దెబ్బలు తిన్నవారే యోధులవుతారు. అగ్ని పరీక్ష ద్వారానే వస్తుంది శౌర్యం. రక్తం తడిసిన నేలలోనే పుష్పిస్తుంది పరమాత్మకి ఇష్టమైన పుష్పం. శ్రమల కొండ ప్రాంతాలలో దేవుని సైన్యంలో చేరేందుకు పరాక్రమవంతులు దొరుకుతారు. దేవునికి మహిమ కలుగు.